నమస్కారం, నా పేరు లోకేష్, నెల్లూరు జిల్లా. నేను ఇట్లా పెయింట్ పని పెయింట్ వర్క్ చేస్తుంటాను. అమ్మఒడి పడింది. మా పిల్లకాయలు జగన్ పుణ్యం అంటూ డైలీ స్కూల్కి పోతున్నారు. స్కూల్ మాకు ఇంటి రెంట్కి కానీ వీటికి చాలా ఉపయోగాలు పడ్డాయి ఆ డబ్బులు. మాకు మా వైఫ్ ఉంది, ఆ అమ్మాయి టైలరింగ్ వర్క్ చేస్తుంటుంది. అమ్మాయి వల్ల పది మాకు టైలరింగ్ డబ్బులు పడ్డాయి పదివేలు. ఆ అమ్మాయి చిన్న డెవలప్మెంట్ అంటే చిన్న షాప్ లాగా అంగడి పెట్టుకునింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఈ మధ్య కొత్తగా వచ్చి రోడ్డు వేయించారు, రోడ్లు వేపిస్తున్నారు. ప్లస్ అన్న పలానా అంబేద్కర్ బొమ్మ విగ్రహం అంటే ఉన్నాయి కదా, అటువంటి భవనం కట్టిస్తున్నారు. మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ మళ్ళీ కానీ వస్తే అతను మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నాము. అతను వస్తే మా అభివృద్ధి, మా కాలనీ అనేది కానీ మా ఏరియా కానీ డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు. బాగా చాలా వరకు వరకు డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు కూడా, రోడ్లు కూడా బాగా వేస్తున్నారు. అంటే విజయసాయి రెడ్డి గారు కూడా ఎంపీ సీట్ కూడా వస్తే అతను రావాలని కోరుకుంటున్నాము. జగన్ సార్, మీరు మళ్ళీ మాకు ఈ కాలనీ మళ్ళీ మాకు మీరు జగన్ గారు రావాలి, మీరు మళ్ళీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా రావాలి. మీరు వస్తేనే మాకు ఈ సంక్షేమాలు కానీ మా పిల్లలు చదువుకోవడం కానీ మా వైఫ్ వాళ్ళు బాగా రావాలి కానీ మీ పుణ్యం అంటే మేము ఉన్నాం. మీరు మళ్ళీ మళ్ళీ మాకు మా కోసంగా మీరు మళ్ళీ రావాలి మళ్ళీ కోరుకుంటున్నాం సార్. జై జగన్.